ఈరోజు మా ఇంట్లో తదియ నోము చేసుకున్నాము. ఇట్లా పచ్చదనంగా అమ్మవారిని ఇసుకలో ఇసుకలో పసుపు గౌరమ్మ చేసుకొని మొత్తం పదహారు రకాల ఏవైనా కొమ్మలు తీసుకొచ్చి అలంకరించి దూదితో నగలు చేసి అమ్మవారికి ఇన్వైట్ చేయాలి. అమ్మవారు వచ్చిన తర్వాత వినాయకుడిని తెచ్చుకోవాలి. అది మా పద్ధతి. ఇవి పెళ్ళైన ఒక రెండు సంవత్సరాలు కుడుములు, బియ్యం గోధుమ పిండిని కుడుముల్లాగా చేసి నీళ్ళల్లో ఉడికించి రెండు సెట్లుగా చేస్తారు, పదహారు పదహారు. అలా చేసి ఒకటి ఇక్కడ చేసుకున్న గౌరమ్మకి ఇస్తారు, ఇంకొకటి ఇంటి గౌరమ్మకి ఇస్తారు. అలా వాయనం ఇచ్చుకోవాలి. ఫస్ట్ పదహారు మందికి ఇస్తారు వాయనం ఫస్ట్ ఇయర్లో. తర్వాత తర్వాత ఇక రెండు సెట్లుగా మారుతుంది. కుడుములు మన పిల్లలు తర్వాత తినరు కాబట్టి వేస్ట్ చేస్తారని నేను ఇట్లా గోధుమ పిండిని ఫ్లవర్స్ లాగా చేసి ఆయిల్లో ఫ్రై చేస్తాను. వేస్ట్ అవ్వకుండా ఫుడ్ని ఇలా ఐడియా చేస్తాము. ఇది మా లాస్ట్ ఇయర్ వినాయకుడు, ఈ ఇయర్ వెళ్ళిపోతారు. మళ్ళీ మా కొత్త వినాయకుడిని తెచ్చుకుంటున్నాము, తెచ్చేసుకున్నాము కూడా ఆల్రెడీ. ఇది మా గౌరీదేవి పూజ. పదహారు పోగుల దారం చుట్టుకొని దాంతో కంకణం కట్టుకోవాలి. పదహారు రకాల కొమ్మలతో అలంకరించుకోవాలి. అమ్మవారికి సొమ్ములు చేసుకోవాలి కాటన్తో. ఇది మా పద్ధతి. Friends, please like, share, subscribe my channel. మీరు ఎలా చేసుకున్నారు గౌరీ పూజ నాకు చెప్పండి. ఇది మా ఊరి స్టైలు, ఎవరు ఎలా జరుపుకున్నారు అనేది నాకు చెప్పండి.